హే గాయ్స్, నేను మీకు ఈరోజు ulavachaaru ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఉలవలు మనకు ఒక టూ అవర్స్ వరకు నానబెట్టుకొని బాయిల్ చేయాలి. ఆ లోపు మనం మసాలా రెడీ చేసుకోవాలి. దీనికి ఏం కావాలంటే జీలకర్ర, మెంతులు, ధనియాలు వేసి వేయించాలి బాగా. అవి వేగగానే పక్కకు తీసి రోట్లో వేసి దంచి, అండ్ అవి మెత్తగా అవ్వగానే వెల్లుల్లి కూడా వేసి దంచి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి ఉలవలు ఉడుకుతాయి కదా, ఉడకగానే వాటిని వాటర్ని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఉప్పు వేసుకొని ఉడకబెడితేనేమో మనం తినొచ్చు, లేదు ఉప్పు వేసి ఉడకపెట్టకపోతే ఇంకా అవి పడేయాల్సి వస్తుంది. అంత ఉలవలు ఎక్కువ యూజ్ చేయరు కదా, వేడి ఎక్కువ అవుతుంది అంటారు. సో అలా స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇంక ఇవి ఇవి మేము తినాలనుకుంటే తినొచ్చు, లేదంటే పక్కన పడేసుకోవచ్చు. ఇవి కూడా కొన్ని గుగ్గులు తీసి దంచుకోవాలి మన ఉలవచారులో యాడ్ చేయడానికి. అండ్ ఈలోపు మనం బాండీ పెట్టుకొని గ్యాస్ పైన తాలింపు రెడీ చేసుకోవాలి. తాలింపుకి ఏమేమి వేయాలంటే ఆయిల్, తాలింపు గింజలు అండ్ కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసి బాగా ఉల్లిపాయ, తాలింపు గింజలు, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆలోపు మనం ఏం చేద్దామంటే ఉలవల చారుని పక్కకు తీసాం కదా, దాంట్లో ఉప్పు, కారం, పసుపు వేసి అడ్జస్ట్ చేసుకోవాలి. టేస్ట్ ఎంత ఎంత కావాలో అంత మనం అడ్జస్ట్ చేసుకొని చూసుకోవాలి. ఇవి అంతలో వేగుతుంటే ఇటు సైడ్ వచ్చేసి మనం ఉలవచారులో పసుపు, ఉప్పు, కారం వేసి కలిపేద్దాము. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మీకు ఎంత అయితే కావాలో టేస్ట్కి తగినంత వేసుకోండి. మాకు కొంచెమే ఉంది కదా, అందుకని ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసుకున్నాం. ఈ పోపు అయితే ఉడికిపోయింది చూడండి. ఇక్కడ యాడ్ చేస్తున్నాము ulavachaaru. ఈ ulavachaaru యాడ్ చేశాక చింతపండు రసము చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ulavachaaru యాడ్ చేసాం కదా, అండ్ కొంచెం చింతపండు చారు అంటే మనకి పులుపు కొంచెం కావాలి. తర్వాత దంచుకున్న మసాలా అండ్ దంచుకున్న గుగ్గుళ్ళు ఇవన్నీ కలిపి మూడు నుంచి ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడకనిస్తేనే బాగుంటుంది, ఎందుకంటే కుక్ అయితేనే కదా పప్పు బాగుంటుంది. సో ఈ ఉడికాక వెన్న వేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి పచ్చి దోసకాయ పచ్చడి. అంటే పచ్చి దోసకాయ పచ్చడి అంటే జస్ట్ విత్తనాలే వేయించుతాము, పల్లీలు అండ్ నువ్వులు వేయించి మిగతా దోసకాయ, పచ్చిమిర్చి అన్నీ పచ్చి వేసేస్తాము. చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ దోసకాయని కట్ చేసి పెట్టుకోవాలి, పక్కన దోస గింజలు వేయించుకోవాలి. ఇక్కడ మీకు స్కిప్ అయింది వీడియో. దోస గింజలు, పచ్చిమిర్చి అండ్ నువ్వులు వేసి గ్రైండ్ చేసాము. కొంచెం గ్రైండ్ అవ్వగానే చింతకాయ పచ్చడి యాడ్ చేసాము. ఇది పేస్ట్ అవ్వగానే బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని, మీ సపోజ్ మీకు రోలు ఉంటే రోల్లో చేసుకోవచ్చు, మాకు రోలు చిన్నదైంది సో సరిపోలేదు, అందుకని నేను బాండీలు వేసి చేస్తున్నాము. బాండీలు వేసి దంచాలి, అందులో వెల్లుల్లి కూడా యాడ్ చేయాలి. ఫైనల్గా ఇలా దంచేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్ని తాలింపు వేయద్దు, పచ్చిగా తింటేనే బాగుంటుంది ఇది. అందుకే చెప్పాను పచ్చి దోసకాయ పచ్చడిని. ఫైనల్గా ఇది. Thanks for watching, please do subscribe.